నమస్కారం, JP News కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాట్లు పరిశీలించడం జరిగిందని, అందరూ అధికారులు బాధ్యతగా వారి విధులపై పూర్తి స్థాయి అవగాహనతో, అలాగే బిల్వోలు ప్రణాళికబద్ధంగా విధులను నిర్వహించాలని జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీషా ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని స్కిట్ కాలేజ్ నందు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్, భాస్కర్పేటలోని తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు పోలింగ్ కేంద్రాలు, ఊరందరూలోని జెడ్పీ హైస్కూల్లోని నలభై ఐదవ పోలింగ్ కేంద్రంను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో స్ట్రాంగ్ రూమ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో అన్ని ఏర్పాట్లను పూర్తి చేయాలని తెలిపారు. పోలింగ్ కేంద్రాలకు తరలించే ఈవీఎంలు, వీవీప్యాట్లు భద్రపరిచే స్ట్రాంగ్ రూమ్లు, అక్కడ నుండి కౌంటింగ్ కేంద్రాలకు వెళ్లే రూట్ మ్యాప్ భద్రత అంశం దృష్టిలో పెట్టుకొని తగు ఏర్పాటు చేసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఈఆర్ఓ మరియు ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి, తహసీల్దార్ జనార్దన్ రాజు, బిఎల్ఓలు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో స్ట్రాంగ్ రూమ్స్ ఇన్స్పెక్షన్ జరిగింది. So two ninety three polling stations ఇక్కడ ఉంటాయి. ఇక్కడ లోక్సభ ఎన్నికలు అలాగే శాసనసభ ఎన్నికలు సైమల్టేనియస్ జరగడంగా రెండు స్ట్రాంగ్ రూమ్స్ అవసరం వచ్చింది. దానికి సరిపోయే ఫెసిలిటీస్ ఉందా లేదని చూస్తున్నాము. ముఖ్యంగా స్ట్రాంగ్ రూమ్ ఫెసిలిటీ, దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు, తర్వాత దీనికి కావాల్సిన సెక్యూరిటీ స్పేస్, అలాగే డిస్ట్రిబ్యూషన్ రోజున అలాగే రిసెప్షన్ చేసుకోవడానికి సరిపడేంత స్పేస్ ఏమైనా ఉందా అని ఇక్కడ ఆల్రెడీ ఆర్ఓ అలాగే లోకల్ పోలీస్ ఏఎస్పీ వీళ్ళందరూ అరేంజ్మెంట్ చేసుకున్నారు. అన్నీ అప్ టు the mark ఉంది. మనం ఇప్పుడు త్వరగా ఎలక్షన్ కమిషన్కి సర్టిఫికేట్ పంపించాల్సి ఉంటుంది. ఈ భాగంగా ప్రతి స్ట్రాంగ్ రూమ్ని ఇన్స్పెక్షన్ చేసి అన్ని సదుపాయాలతో కలిగి ఉంది అని పంపించాల్సి ఉంటుంది. ఇన్ కేసు ఏమైనా లోపాలు ఉంటే ఇప్పుడే అది సవరించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ ఇన్స్పెక్షన్ చేసి చూస్తున్నాము. ఎలాగైతే మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరగబోతూ ఉంది. దీనికి తగ్గట్టుగా సదు అవసరమైన సదుపాయాలన్నీ ఇప్పుడే మనము అమర్చుకోవాల్సి ఉంటుంది. దీనికి జిల్లా వ్యాప్తంగా కూడా తయారీ జరుగుతూ ఉన్నాయి. నాకు టోటల్ ఏడు టెంపరీ స్ట్రాంగ్ రూమ్స్ అవసరం వస్తాయి ఏడు కాన్స్టిట్యున్సీలో. సో దీనికి అన్ని రకాలుగా తయారీ జరిగింది. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో కౌంటింగ్ సెంటర్స్ కూడా ఆల్రెడీ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేసి దానికి కావాల్సిన అన్ని బందోబస్తు ఏర్పాట్లు కూడా ఎస్పీ ఎస్పీ గారి తరఫు నుంచి జరుగుతూ ఉంది. సో ఈసారి జిల్లా ఫార్మ్ అయ్యాక, తిరుపతి జిల్లా ఫార్మ్ అయ్యాక మొట్టమొదటిసారిగా జనరల్ ఎలక్షన్ జరిపించబోతున్నాం కాబట్టి ఇది అందరూ జిల్లా అధికారులు అందరూ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని యంత్రాంగం మొత్తం నిమగ్నమయ్యి ఈసారి సక్సెస్ఫుల్గా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేయడానికి తయారీ చేస్తున్నాము. దీనికి మీడియా మిత్రుల ద్వారా నుంచి కూడా నేను సహకారాన్ని కోరుతున్నాను.